వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సోమవారం vikarabad పట్టణంలోని న్యూగంజ్ లో వినాయకుడిని తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజలో vikarabad మాజీ MLA Meduku Anand, vikarabad municipal chairperson Manjula Ramesh, municipal floor leader Sudhakar Reddy, Venkatreddy, Chigullapalli Ramesh తదితరులు పాల్గొన్నారు.
నిలయారావా కాశీనందున వెలసితివా, కాశీనందున వెలసితివా, కాశీనందున వెలసితివా, కాశీనందున వెలసితివా. ఎంతో దయగల తండ్రివయా, ఎంతో దయగల తండ్రివయా, ఎంతో దయగల తండ్రివయా, ఎంతో దయగల తండ్రివయా. ఎన్నటికైనా మరువనయా, ఎన్నటికైనా మరువనయా, ఎన్నటికైనా మరువనయా, ఎన్నటికైనా మరువనయా.
బోలో గోపాలకృష్ణ భగవానికి. నీ అందు వేణుగోపాల, ఎన్నెన్ని జన్మలో ఎదురు చూసి వచ్చాము, నీ దర్శన భాగ్యము మాకిమ్ము మురళీధరా. తులసి దళాలతో తులతూచుదామంటే, తులసి దళాలతో తులతూచుదామంటే, నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. కృష్ణయ్య అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా నీరాధను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. నీరాధను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా. సంసారాన్ని వదలి సంకీర్తన చేసేందుకు, సంసారాన్ని వదలి సంకీర్తన చేసేందుకు, నీరాను కాను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. కృష్ణయ్య అంత ప్రేమ నాకు లేదురా. నా హృదయాన్ని నీకు కోవెలగా చేయుటకు, నా కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా. కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. కృష్ణయ్య శరణాగతి నాకు లేదురా. ఇకనైనా ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా, ఇకనైనా.
आएंगे गली गली से मानस मंगल रामायण को प्रेम से घट घट में भगवान मिलेंगे। राम भजो राम भजो राम मिलेंगे, सुबह नहीं तो शाम मिलेंगे, सुबह नहीं तो शाम मिलेंगे। अवधपुरी के हर गलियों में, अवधपुरी के हर गलियों में सीता जी के संग में मिलेंगे, सीता जी के संग में मिलेंगे। राम भजो राम भजो राम मिलेंगे, सुबह नहीं तो शाम मिलेंगे, सुबह नहीं। राम बोलो शिव बोलो श्याम बोलो राम राम राम, जाते ही राम बोलो सीते ही राम बोलो, बोले तो चाले तो राम राम राम, जाते ही राम बोलो पीते ही राम बोलो, बोले तो चाले तो राम राम राम, उठे तो राम बोलो बैठे तो राम, सोए तो जागे तो राम राम राम, उठे तो राम।
కోరితి నిన్ను వేగరా, కోరితి నిన్ను వేగరరా, వేడితి నిన్ను వేగరరా. అలనాడు ద్రౌపది హా కృష్ణాయని వేడ, అలనాడు ద్రౌపది హా కృష్ణాయని వేడ. అవనీ వస్త్రములనిచ్చి మానము కాపాడిన కృష్ణ, మానము కాపాడిన కృష్ణ. గోపాల నల్లవాడ కోరితి నిన్ను వేగరరా, కోరితి నిన్ను వేగరా, కోరితి నిన్ను వేగరరా, వేడితి నిన్ను వేగరరా. చిటికాన వేలు పైన చిన్న రాయి నిలిపినట్లు, చిటికాన వేలు పైన చిన్న రాయి నిలిపినట్లు, గోవర్ధనగిరినెత్తి గోవుల కాపాడిన కృష్ణ.
నీ తాత ముల్లె పోదు చెప్పు, నీ తాత ముల్లె పోదు, నీ తాత ముల్లె పోదు, నీ తనువు మళ్ళీ రాదు, నీ తాత ముల్లె పోదు రాదు, నీవు గురుని వీరులు వీరులు మనులు కనకంబరంబులైన, వీరులు వీరులు మణులు కనకంబరంబులైన. అందరూ వినపడతలేదా? నీవు మూటగట్టుకపో రంగా రంగా కస్తూరి రంగా రంగా కావేటి రంగా రంగా కావేటి రంగా రంగా మోతుల రంగా రంగా వయ్యారి రంగా రంగా వయ్యారి రంగా రంగా బంగారు రంగా రంగా సింగారి రంగా రంగా ముద్దుల రంగా రంగా ముద్దుల రంగా రంగ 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 పాండురంగా రంగ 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 పాండురంగా.
రంగా కస్తూరి రంగా రంగా కస్తూరి రంగా రంగా కావేటి రంగా రంగా కావేటి రంగా రంగా ముద్దుల రంగా రంగా ముద్దుల రంగా రంగా వయ్యారి రంగా రంగా వయ్యారి రంగా రంగా వయ్యారి రంగా రంగా వయ్యారి రంగా రంగా బంగారు రంగా రంగా బంగారు రంగా రంగా సుందరి రంగా రంగా సుందరి రంగా రంగ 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 పాండురంగ రంగ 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 పాండురంగ రంగ కస్తూరి రంగ రంగ కస్తూరి రంగ రంగ కావేటి రంగ రంగ కావేటి రంగ రంగ ముద్దుల రంగ రంగ ముద్దుల రంగ రంగ వయ్యారి రంగ రంగ వయ్యారి రంగ రంగ సుందరి రంగ రంగ సుందరి రంగ రంగ ముద్దుల రంగ రంగ ముద్దుల రంగ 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 పాండురంగ.
కన్నప్పను గాను అయ్యింది అన్నది.
స్వరల్య వైద్యనాథంస, స్వరల్య వైద్యనాథంస, డాకిన్యాం భీమశంకరం, డాకిన్యాం భీమశంకరం, సేతు వందేతు రామేశం, సేతు వందేతు రామేశం, నాగేశం ద్వారకామహే, నాగేశం ద్వారకామహే, వారణాసంత విశ్వేశం.
ఓం ధాతా పురస్తాదముదాజహార చక్రః విద్వాన్ వజిరస్య తస్యః తమేవం విద్వాన్ అమృతైహ భవతి నాన్యః పన్థా అయనాయ విద్యతే. ఓం అశ్వదాయే చ గోదాయ వరదాయ మహాధనే ధనం మే దిశతాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్వశ్వాయాదిగోరకం ప్రజానాం భవసుమాత ఆయుష్మంతం కరోతు మాం. శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేధాశోభామానం మహీయసే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః మనోవాంఛాఫలసిద్ధిరస్తు. సర్వోష్టాభ్యవృద్ధిరస్తు. ఉన్నత విద్యా ప్రాప్తిరస్తు. ఉన్నత వ్యాపార సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ.